Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుసుకుంటున్నాం. అయితే ఈ వీడియో ద్వారా ఈ సంక్రాంతి నుంచి ఈ ఉగాది వరకు కూడా ఈ 4 గ్రహాలు కూడా అదే ప్లేస్లో ఉంటున్నాయి. అంటే మెయిన్ 4 గ్రహాలు రాహువు, గురువు, శని, కేతువు. కాబట్టి ఈ ఉగాది వరకు కూడా ఎలా ఉండబోతుంది, అసలు జీవితంలో ఎప్పుడు కష్టాలే ఉంటాయా, ఎప్పుడు బాధలే ఉంటాయా, ఆనందాలు ఉండవా, ఇలా చాలామంది అడుగుతున్నారనమాట. అయితే వీటిలన్నిటికీ కూడా కొంచెం క్లుప్తంగా కొన్ని కొన్ని విషయాల్ని ఈ వీడియో ద్వారా తెలియజేయాలనుకుంటున్నాం. ఇప్పుడు మనకేంటంటే మనిషి ప్రతి నిత్యం కూడా జీవితంలో పోరాడుతూనే ఉండాలి. మనం మామూలుగా ఏదైనా సరే గ్రైండర్ అవ్వచ్చు, మిక్సీ అవ్వచ్చు, కెమెరా అవ్వచ్చు, ఫోన్ అవ్వచ్చు, ఏదైనా సరే వాడకపోతే 10 రోజులు అది పనిచేయదు. అలాగే మనిషి కూడా అంతే, నిరంతరం ఆ బ్రెయిన్ వాడాలి, ఫిజికల్గా పని ఏదో ఒకటి చేయాలి. అంతే తప్ప నేను రెస్ట్ తీసుకుంటాను, పడుకుంటానంటే ఒక్కరోజు కూడా వెళ్ళే రోజులు కాదు ఇవి. ఎంత డబ్బు ఉన్న వాళ్ళైనా, ఎంత పేదరికంలో ఉన్న వాళ్ళైనా సరే ఎప్పుడు ఏం అనిపిస్తుంది అంటే మనకన్నా కొంచెం బాగున్న వాళ్ళని చూస్తే ఓహో వాళ్ళు చాలా బాగున్నారు అనిపిస్తుంది. లేదు, ప్రతి ఇంటిలోనూ కూడా చాలా బాధలు ఉన్నాయి, మానసిక సమస్యలు ఉన్నాయి. పైకి కనపడే ప్రతి మనిషి కూడా నిజం కాదు. ఏంటంటే పైకి కనపడకుండా దాచుకుంటూ అలా బతికేస్తున్నారు. నిజంగా మానసికంగా ఆనందంగా ఉన్నవాళ్ళు ఈ లోకంలో చాలా చాలా తక్కువ. మీరందరూ కూడా తప్పకుండా ఆ భ్రమల్లోంచి బయటకు రండి. వచ్చి డైలీ లైఫ్లో ప్రతిరోజు లైఫ్ని హ్యాపీగా ఉంచడానికి ట్రై చేయండి. మీరు చేస్తున్న ఉద్యోగం మీకు నచ్చకపోవచ్చు, మీరు చేస్తున్న వ్యాపారం మీకు నచ్చకపోవచ్చు, ఎక్కడికో వెళ్ళాలనుకోవచ్చు, ఏదో కావాలనుకోవచ్చు. కొంతమందికి కొంతమందితో ఉండడం ఇష్టం లేకపోవచ్చు, చచ్చినట్లు వాళ్ళతో ఉండాల్సి రావచ్చు. వీటిలన్నిటిని మార్చుకోవడానికి కుదరదా అంటే కొన్ని కుదురుతాయి, కొన్ని కుదరవు. కానీ ఏదైనా సరే మన మనసులో ఆనందంగా ఉంటే ఆనందం, సంతోషంగా ఉంటే సంతోషం, బాధగా ఉంటే బాధ, అన్నీ మనసుకు సంబంధించినవి. కాబట్టి ఈ మనసుని జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసుకుంటే లైఫ్ అనేది చాలా హ్యాపీగా ఉంటుంది. మీరు కుర్చీలో కూర్చుని బాగానే చెప్తారండి, పడేవాడికి తెలుస్తుంది బాధ అనుకోవచ్చు. అయితే ఏంటంటే నాకు బాధలు ఉంటాయి, ప్రతి ఒక్కరికి బాధలు ఉంటాయి. కానీ ఆ బాధల్ని త్యజించడానికి రోజు ప్రయత్నం చేయాలి. మనం మనిషికి ప్రాణం ఇచ్చిందే అందుకు. బాధలన్నీ లేకపోతే భగవంతుడు తీసుకుపోతాడు మనల్ని. భగవంతుడు ఒక స్టోరీ రాస్తాడు మనకి, సినిమా స్టోరీ. ఆ స్టోరీ ప్రకారమే మన లైఫ్ వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. ఆ స్టోరీని డైరెక్టరు, ప్రొడ్యూసరు, కెమెరామాను, ఈ 9 గ్రహాలు, ఈ 9 గ్రహాలు కూడా మన స్టోరీల్లో మలుపులు తిప్పుతూ మనల్ని రకరకాలుగా మారుస్తూ ముందుకు తీసుకువెళ్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే ముందే జీవితంలో కొన్ని గ్రహాల ప్రభావం వలన ముందే జీవితంలో మేలుకుని కొంచెం చక్కగా ఉంటారు. కొంతమందికి ఏంటంటే సవరం అయితే కానీ వివరం రాదు, ఎవరు చెప్పినా వినరు. ఇదంతా కూడా ఖచ్చితంగా గ్రహాల ప్రాబ్లమే. నేను చిన్నప్పటి నుంచి పేదరికంలోనే ఉన్నానంటారు. ఎవరైనా ఒక 60 సంవత్సరాలు ఉన్న ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చోండి, అతని లైఫ్లో ఒకసారి ఫస్ట్ నుంచి ఆ 60 సంవత్సరాలు ఏం జరిగిందో అడగండి. అతని ఇప్పుడు 60 సంవత్సరాలు ఆయన దగ్గరికి వెళ్తే ఆయన చక్కగా ఏదో ఏసీ వేసుకుని 2 అంతస్తుల బిల్డింగో 4 అంతస్తుల బిల్డింగో కట్టుకుని హ్యాపీగా కూర్చుని ఉంటాడు. కానీ ఒకప్పుడు ఎక్కడున్నాడో అడగండి, గుడిసెలో ఉండొచ్చు, లేకపోతే ఎక్కడో దారుణమైన పరిస్థితుల్లో పనిచేయొచ్చు. నిదానంగా తన జీవితాన్ని తాను మార్చుకోవడానికి ఎలా ప్రయత్నించాడో తెలుసుకోండి. తప్పకుండా ఇలాంటి ఫెయిల్యూర్ స్టోరీస్ తెలుసుకున్నప్పుడు మీకు అవి ఎంతో స్ఫూర్తినిస్తాయి, మన జీవితాన్ని మార్చుకోవడానికి ఉపయోగపడతాయి. ఎవరు ఏమన్నా సైన్సు, డాక్టర్లు, చదువుకున్న వాళ్ళు, తెలివైన వాళ్ళు, మూర్ఖులు, ఎవరు ఎన్ని మాటలైనా సరే 9 గ్రహాలు, నవగ్రహాల వల్లే మన జీవితం ముందుకు వెళ్ళడం కానీ వెనక్కి రావడం కానీ జరుగుతుంది. అయితే ఏంటంటే ఆ 9 గ్రహాలు కూడా మనకు దశలు అంతర్దశల్లో వస్తూ మనకి తీపిని చేదుని చూపిస్తూ ముందుకు తీసుకెళ్తూ ఉంటాయి. మన లైఫ్ మారాలి, మనకు నచ్చినట్టుగా మారాలి అంటే ఫస్ట్ దానికి టైం పడుతుంది. అలాగే రోజు దానికి సంబంధించి మనం ఏదో ఒకటి చేస్తూ ఉండాలి. ఇప్పుడు చాలామంది ఒక 90% మంది చాలా వరకు గోల్స్ పెట్టుకుంటారు, వాటిని వదిలేస్తూ ఉంటారు. ఒక 10% ఉంది. ఇప్పుడు జిమ్ చేద్దాం అనుకుంటారు, న్యూ ఇయర్లో మనకి కొన్ని జోకులు అవన్నీ వస్తున్నాయి, అవి నేను కూడా చూశాను. జిమ్ చేద్దాం ఈ ఫస్ట్ నుంచి అంటారు, 4 రోజులు వెళ్తారు, 4 రోజులు అయినా బద్ధకం వచ్చేది. లేకపోతే మనకి కారణాలు 100 ఉంటాయి అన్నమాట మనం సక్సెస్ అవ్వడానికి. ఆ కారణాలు ఏమి కూడా ఎవ్వరూ పట్టించుకోరు. ఎండ్ ఆఫ్ the day మనం సక్సెస్ అయ్యామా లేదా అని చూస్తారు. ఈ రోజుల్లో డబ్బు అనేది చాలా ప్రధానం. డబ్బు లేకపోతే మన ఇంటి మీద కాకి కూడా వాలదు. అది చాలా ఇంపార్టెంట్. కాబట్టి డబ్బును జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవడం, డబ్బును సంపాదించడానికి రకరకాల మార్గాలను ఎన్నుకోవడం, మన జీవితంలో మనం ఒకళ్ళకి అన్యాయం చేయకుండా ఒకళ్ళని బాధ పెట్టకుండా చేసే ఏ పని తప్పు కాదు. మనకు నచ్చినట్టుగా బతకడం కూడా తప్పు కాదు. కానీ అది ఎవరిని బాధ పెట్టకుండా జరగాలి. కాబట్టి అలా వెళ్ళాలి. ఖచ్చితంగా ఎప్పుడు కూడా మనకి షుగరు, బీపీ, థైరాయిడ్ ఇలా రకరకాలు ఉంటాయి అన్నమాట. వాటికి ఏంటంటే డైలీ మనం చూసుకోవాలన్నమాట. డైలీ కాకపోయినా 1 మంత్కి ఒకసారి అవి ఎలా ఉన్నాయో చూసుకోవాలి. అలాగే మీ జాతకం కూడా ఎలా ఉంది ఏంటి అనేది ఖచ్చితంగా చూసుకోవాలి. ఆస్ట్రాలజీ అనేసరికి దాన్ని కొంతమంది చాలా చిరాగ్గా చేసేసారనమాట. కాబట్టి అది నిజం కాదు. ఆస్ట్రాలజీ అనేది సైన్స్. ఆస్ట్రాలజీ అంటే నామాలు పెట్టుకోవడం కాదు, కాషాయ వస్త్రాలు ధరించడం కాదు. అదంతా కూడా ఒక సైన్స్ లాంటిది, అది మ్యాథమెటిక్స్ బుక్ లాంటిది. దాని ప్రకారం అవి క్యాలిక్యులేషన్స్ చేసి ఈ టైం బాగుంటుంది, ఈ టైం బాగోదు అనేది చెప్తారు. దానికి ఎగ్జాక్ట్ టైం ఉంటే మాత్రం కరెక్ట్గా చెప్పొచ్చు. ఎగ్జాక్ట్ టైం లేకపోతే 2-3 నెలలు అటు ఇటు జరుగుతూ ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఆస్ట్రాలజీ అనేది తప్పకుండా పనిచేస్తుంది. భగవంతుడి నిజం. మన పాపకర్మలు కరిగిపోయిన తర్వాత నుంచి మేలు జరుగుతుంది. నేను ఎవ్వరికి అన్యాయం చేయలేదండి జీవితంలో. నేను అందరికీ మంచి చేశాను. అయినా సరే నాకే కష్టాలు వస్తున్నాయంటే అది చాలా అబద్ధం. నువ్వు అన్యాయం చేసావు అందుకే నీకు కష్టాలు వస్తున్నాయి. అన్యాయం చేయకుండా ఎవరిని బాధ పెట్టకుండా నీకు కష్టాలు ఎందుకు వస్తాయి? ఇవన్నీ భ్రమల నుంచి బయటకు రావాలి. మీకు కలిగే ఆలోచనల ప్రకారం నేను గొప్పోడిని, నేను చెడ్డోడిని అనుకోవడం తప్పు. అదంతా కూడా ఏంటంటే మన రాత ప్రకారమే జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మనకి జాతకం మీద ఒక పట్టు ఉండాలి. మనకి ఏ దశ ఎప్పుడు ఎలా జరుగుతుందని తెలుసుకుంటూ ముందుకు వెళ్తేనే జీవితంలో ఏదైనా సాధించే అవకాశం ఉంటుంది. అయితే 2024 సంవత్సరం ఈ సంక్రాంతి నుంచి కూడా మనం ఒక చక్కటి అంటే ఏంటంటే ఏదైనా ఒకటి పెట్టుకున్నామంటే ఒక మనం స్నానం చేయటం, భోజనం చేయడం ఈ ఎంత ఇంపార్టెంటో, దైవారాధన ఒక అరగంట రోజు చేసుకోవడం కూడా అంత ఇంపార్టెంటే. ఏ నువ్వు హాస్పిటల్లో ఉంటావు తింటాం మానేస్తావా, హాస్టల్లో ఉంటావు తింటాం మానేస్తావా, హోటల్లో ఉంటావు తింటాం మానేస్తావా, వాష్రూమ్కి వెళ్తాం మానేస్తావా, స్నానం చేస్తాం మానేస్తావా? అలాగే దైవారాధన కూడా ఖచ్చితంగా టైం ఉండాలి. నాకు టైం ఉండదు, నేను ఆఫీస్లో చాలా బిజీ. అలాగే ఉంటుంది జీవితం కూడా. నువ్వు బిజీ అయితే ఎవరికేంటి? అలా కాదు, దైవారాధన కూడా రోజు అరగంట కేటాయించినప్పుడే మన భవిష్యత్తు అనేది బాగుంటుంది. అయితే ఇప్పుడు ఏంటంటే రాసుల పరంగా 2024 సంవత్సరంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, మీరు ఏ గ్రహాలని మీకు ప్రతికూలంగా ఉన్నాయి, ఏ గ్రహాలని మనం పూజించుకుంటేనో లేకపోతే ఏ గ్రహాలకు సంబంధించి కొన్ని రెమెడీస్ చేసుకుంటే ఈ ఉగాది వరకు కూడా చక్కగా లైఫ్ వెళ్ళిద్దో ఈ వీడియో ద్వారా చూసుకుందాం. ఇక కుంభరాశి విషయానికి వచ్చేసరికి ప్రధాన గ్రహాలైన శని కానీ, రాహు కానీ, గురువు కానీ, కేతు కానీ ఎవ్వరూ కూడా పెద్ద అనుకూలంగా లేరనమాట. అయితే ఏంటంటే ఇక్కడ రాహు గురువింట్లో ఉన్నాడు. రాహు గురువింట్లో ఉండడం వలన ఎప్పుడు కూడా రాహు తను ఏ స్థానంలో ఉన్నాడో ఆ గ్రహానికి సంబంధించి చక్కటి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అంటే ఆ గ్రహం ఇచ్చే ఫలితాలని 1000 రెట్లు చేసే అవకాశం ఉంటుంది. అయితే ఎప్పుడు కూడా గురువు శుభగ్రహం. గురువు ఎప్పుడు కూడా తను మంచి రిజల్ట్స్ ఇవ్వడానికే ట్రై చేస్తాడు. కాబట్టి రాహు గురుస్థానంలో ఇవ్వడం వలన తప్పకుండా రాహు గురువులా మారి ఇంకా అద్భుతమైన ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. తప్పకుండా మీరు ఫ్లో ఆఫ్ ఫైనాన్స్, మెయిన్గా సెకండ్ హౌస్ అనగానే ఫ్లో ఆఫ్ ఫైనాన్స్ అనమాట. ఆర్థికంగా చాలా చక్కగా ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా బాగుంటాయి. అన్ని రకాలుగా కలిసి వస్తుంది, భయపడక్కర్లేదు. చిన్న చిన్న అవరోధాలన్నా, చిన్న చిన్న కష్టాలున్నా వాటిని నెట్టుకుంటూ ముందుకు వెళ్ళండి, అన్ని రకాలుగా ఆనందంగా ఉంటారు. ఇక సెకండ్ హౌస్ అనేది కుటుంబంలో ఉన్న వాళ్ళ ఆరోగ్యాలు, వాళ్ళ అవసరాలు, వాళ్ళకి సంబంధించిన అన్ని విషయాలు కూడా సెకండ్ హౌస్ చూపిస్తుంది. కాబట్టి తప్పకుండా అవన్నీ కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ఎవరన్నా మీ అమ్మాయి పెళ్లి చేయాలనుకున్నా, అబ్బాయి పెళ్లి చేయాలనుకున్నా, వాళ్ళైనా విదేశాల చదువులకు పంపించాలనుకున్నా, వాళ్ళకి సంబంధించిన విషయాలు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలనుకున్నా సరే రాహు యొక్క అనుగ్రహం వలన చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక గురువు కుజుడింట్లో ఉన్నాడు. గురువు తృతీయంలో అనుకూలంగా లేనప్పటికీ కూడా కుజుడింట్లో ఉండడం వలన తప్పకుండా మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఏ పని చేసినా చాలా బ్యూటిఫుల్గా చేస్తారు. ఆ బ్యూటీ అనేది నలుగురికి నచ్చుతుంది. నలుగురి నుంచి కూడా కొంతవరకు సపోర్ట్ అనేది లేకపోతే అప్రిషియేషన్ అనేది రావడం అనేది చాలా సంతోషాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఆ సంతోషంతో ఇంకా బాగా చేసే అవకాశం ఉంటుంది. పేరు ప్రతిష్టలు బాగుంటాయి, కమ్యూనికేషన్ బాగుంటుంది. స్నేహితుల నుంచి, బంధువుల నుంచి, ఆప్తుల నుంచి కూడా మీకు సహాయ సహకారాలు అందే అవకాశం ఉంటుంది. తప్పకుండా గురువు చూసే స్థానాల్లోకి మంచి జరుగుతుంది. కాబట్టి సప్తమ స్థానం అనగానే మనలో ఉన్న లవ్, లస్ట్, మనీ ఈ మూడు కూడా సప్తమ స్థానం చూపిస్తుంది. కాబట్టి వాటికి సంబంధించిన యుక్త వయసులో ఉన్న వాళ్ళు కానివ్వండి, మధ్య వయసులో ఉన్న వాళ్ళు కానివ్వండి, రిటైర్ అయిపోయే వయసులో ఉన్న వాళ్ళు కానివ్వండి, వీళ్ళందరికీ కూడా ఏవైతే మనసులో కొన్ని డిజైర్స్ ఉన్నాయో, ఇన్నర్ డిజైర్స్, అవన్నీ కూడా ఫుల్ఫిల్ అవ్వడానికి ఎంతగానో గురువు యొక్క అనుగ్రహం అనేది మీకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. నూతనంగా చేపట్టే కొన్ని కొన్ని కార్యక్రమాలకి గురువు సపోర్ట్తో కొంచెం నలిగినప్పటికీ కూడా మేలైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. బిజినెస్ పార్ట్నర్స్తో రిలేషన్స్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అయినప్పటికీ కూడా మీరు జాగ్రత్తగా డీల్ చేయగలుగుతారు. వాటిలో కూడా పెద్ద ఇబ్బందులు కనిపించట్లేదు. అలాగే మీ కింద పనిచేసే వాళ్ళు వాళ్ళతో కూడా ఇబ్బందులు రాకుండా చూసుకోవడం మంచిది. అలాగే ఎవరైతే అఫైర్స్ ఉంటాయో వాటిల్లో కూడా కొంతవరకు అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. అలాగే రికవరీ ఆఫ్ లాస్ట్ వెల్త్, మనకు పోయిన డబ్బులు సంపాదించడం, తిరిగి తెచ్చుకోవడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది. ఇక భాగ్యస్థానాన్ని గురువు చూడడం వలన భాగ్యస్థానానికి సంబంధించి, భాగ్యస్థానం అనగానే విదేశాలకు వెళ్ళడం, అలాగే మనం ఏదైతే స్ట్రాంగ్గా ఫిక్స్ అవుతామో వాటికి సంబంధించిన విషయాలు అన్నీ కూడా అనుకూలంగా మారుతాయి. లక్ అనేది ఉంటుంది. డబ్బు సంపాదించడానికి వేసే ఎత్తులన్నీ కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. లాంగ్ జర్నీస్ చేసే అవకాశం ఉంటుంది. మంత్రజపాలు, దైవ దర్శనాలు ఇవన్నీ కూడా మీకు మేలు కలిగిస్తాయి. శారీరకంగా మానసికంగా బలంగా ఉంటారు. ఫేమ్ ఫర్ట్యూన్ బాగుంటుంది. అలాగే ఇక లాభస్థానాన్ని కూడా గురువు చూడడం వలన, లాభస్థానం అంటేనే ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ డిజైర్స్ అన్నమాట. కాబట్టి తప్పకుండా మీ మనసులో ఉన్న కోరికలకు సంబంధించి చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. మీకన్నా పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ నుంచి గెయిన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. మీరు పెట్టిన పెట్టుబడులు, గతంలో చేసిన కొన్న స్థలాలు ఇలాంటివన్నీ ఏవైనా ఉంటే అవన్నీ కూడా ప్రాఫిట్స్, మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంటుంది. లాభస్థానం గురు సంచారం వల్ల అద్భుతమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే రాశిలోనే శని ఉన్నాడు కాబట్టి శనికి ఏంటంటే ఎప్పుడు కూడా మనశ్శాంతిని చెడగొట్టడం, ఏదో రకంగా మన మనశ్శాంతిని చెడగొట్టాలని శని చూస్తూ ఉంటాడు, ఏదో రకంగా బాధ పెట్టాలని చూస్తాడు. కాబట్టి ఎంత వీలైతే అంత శని ఆరాధన చేసుకోవడం వలన కుంభరాశి వారు అద్భుతమైన ఫలితాలు కలిగే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.